చదువు కూడా చాలా సులభం అయిపోతుంది. ఇంతకుముందు డిగ్రీలు చేయాలన్నా, పీజీలు చేయాలన్నా, పిహెచ్డీ చేయాలన్నా అదే పెద్ద ప్రాసెస్ అనేవారు. ఇప్పుడు రకరకాల మార్పులు తీసుకొస్తున్నారు. చదువు విషయంలో కూడా, స్టడీ విషయంలో కూడా చదవాలనే ఆసక్తి ఉండాలి, కానీ చదువు చాలా సింపుల్ అయిపోయింది. ఇప్పుడు పీజీకి సంబంధించి ఒక కొత్త నిబంధన తీసుకొచ్చింది యూజీసీ. డిగ్రీ సబ్జెక్టులతో సంబంధం లేకుండా ఏ పీజీ అయినా చేసేయచ్చట. అంటే ప్రధానంగా దేశంలో మూడో వంతు మంది ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. University grants commission UGC chairman Acharya Mamidala Jagadish Kumar ఆందోళన వ్యక్తం చేశారు దీనికి సంబంధించి. దీని పరిష్కారంగా డిగ్రీ సబ్జెక్టులతో సంబంధం లేకుండా విద్యార్థులకు నచ్చిన పీజీ కోర్సు చేసే వెసులుబాటుని తీసుకొచ్చే ఆలోచనలో యూజీసీ ఉందట. అంటే ఇప్పుడు వాస్తవానికి బీఏ చదివిన వాళ్ళు ఎంబీఏనే చదవాలని, బీకామ్ చదివిన వాళ్ళు ఎంకామ్ చదవాలని, నువ్వు ఆ సబ్జెక్ట్ కాదు కదా, నువ్వు ఇలా ఎలా చేస్తావు, ఇలా ఉండేది ఇప్పటి వరకు. ఇప్పుడు అలా ఏమీ లేదు. ఏ డిగ్రీ చదివినా సరే ఇక్కడ నుంచి ఏ పీజీ అయినా మనకు నచ్చిన కోర్సులు అయితే ఏదైనా చేసేయచ్చట. దీనికి సంబంధించి Siddhartha Academy of Central and Technical Education స్వర్ణోత్సవ ప్రారంభం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నాడు. యూజీసీ అకాడమీకి సంబంధించిన చైర్మన్ ఆచార్య మామిడాల జగదీష్ కుమార్ ఆయన చెప్పారు. అంటే ఇక్కడ భవిష్యత్తులో ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత కోర్సులు కూడా పూర్తిగా భవిష్యత్తును శాసించబోతున్నాయి అనేది, నాణ్యమైన విద్య ఖచ్చితంగా అందించాలి అనే లక్ష్యంతో కొన్ని కొన్ని విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పారు. అయితే ఇందులో ప్రధానంగా ఇప్పుడు ఇక నుంచి పీజీ చెయ్యాలి అంటే ఎలాంటి డిగ్రీకి సంబంధించి ఎటువంటి సబ్జెక్ట్ అయినా సరే వాళ్ళకి నచ్చిన పీజీ కోర్స్ చేయొచ్చు. ఈ వెసులుబాటు త్వరలో రాబోతోంది.